కాకినాడ పరిసర అర్బన్ గ్రామాలను కార్పొరేషన్లో విలీనం చేస్తే స్మార్ట్ సిటీ నిధులు పదివేల కోట్లు వచ్చి ఉండేవని పౌర సంక్షేమ సంఘం అభిప్రాయం వ్యక్తం చేసింది. పౌర సంక్షేమ సంఘం కార్యనిర్వహణ వర్గ సమావేశంలో చర్చించారు. పలు గ్రామాల విలీనం చేసిన గవర్నర్ ఆర్డినెన్స్ అమల్లో నిలిచిపోయిన ప్రక్రియ పూర్తి చేయాలని పాలకుల దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. కార్యనిర్వాహక ప్రతినిధి తిరుమల శెట్టి నాగేశ్వరరావు, కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు, పెద్దిశెట్టి రామకృష్ణ, చింతపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కేంద్రాన్ని ఆనుకుని ఉన్నటువంటి పరిసర గ్రామాలు తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట ఈ ఆరు గ్రామాల జనాభాని లక్ష ఉంటుంది. నగరంలో నాలుగు లక్షల జనాభా. ఈ గ్రామాల విలీనం మీద అనేకమైనటువంటి కోర్టు సమస్యలు, స్టే ఆర్డర్లు ఉన్నప్పటికీ వీటిని పంచాయతీ రాజు నుంచి వేరు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ ఇచ్చింది. రెండు వేల పదిహేడులో రాసుకుంటే పాలకవర్గం రద్దు చేయాల్సి ఉంటుంది. అందుచేత వారు దీని మీద దృష్టి కేంద్రీకరించడానికి అవకాశం కలగలేదు. ఇప్పుడు సరైన సమయం వచ్చింది కాబట్టి వెనక్కి తీసుకెళ్ళినటువంటి రికార్డులు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ ప్రకారంగా కార్పొరేషన్ స్వాధీనానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిటీ ఎమ్మెల్యే గారిని, రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా సమైక్యతతోటి ఈ కాకినాడ అభివృద్ధి కోసం పౌర సంక్షేమ సంఘం విస్తృత స్థాయి సదస్సు ఏర్పాటు చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.